నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదే విధంగా మన ఊరు మన ముచ్చట్టు పక్కన ఉన్న గంట గుర్తు అసలే మర్చిపోవద్దు. కింద వాకిల పెట్టుంది అసలే మర్చిపోవద్దు. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు చాలా అభివృద్ధి కోసం సూచిస్తారని కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మంచి న్యూస్ తీసుకొచ్చానబ్బా, మీకోసం మంచి విషయాలు తీసుకొచ్చాను. ఎంత మంచి విషయం అంటే చెప్తాను. అయితే ఈ రోజుల్లో కూడా ఇలాంటి వ్యక్తులు ఉంటారా అన్నంత మంచి విషయం నేను తీసుకొచ్చాను. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ వీక్షకులకు, అదేవిధంగా ఎందరో మహానుభావుల యూట్యూబ్ వీక్షకులు, అనేక సామాజిక వేదికలపైన చూసే మన మిత్ర బృందము, శ్రేయోభిలాషులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఈరోజు నేను మంచి విషయం అంటూ వేడుకోవడం ఏంటంటే, అక్కడికే వచ్చేస్తున్నాను బా. అయితే రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం పెద్దూరు గ్రామంలో మరి ఎంత చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటే, శ్రీ హనుమాన్ భజన మండలి ఆధ్వర్యంలో, హనుమాన్ భజన మండలి ఆధ్వర్యంలో ప్రతి గణతంత్ర దినోత్సవం నాడు వాళ్ళు ఇప్పటికీ 12వ జిల్లా స్థాయి డ్యాన్స్, నృత్యము, భరతనాట్యము, అలా ఏవైనా సరే జానపద గీతాల్లో డాన్సు, అదే దేశభక్తి గీతాల డ్యాన్సు, మరి ఇట్లా రకరకాల సనాతన సంప్రదాయానికి దేశభక్తికి సంబంధించిన డ్యాన్సుల పైన వాళ్ళు మరి హనుమాన్ భజన మండలి పెద్దూరు గ్రామస్తులందరూ కూడా ప్రతి ఏటా చాలా చక్కటి అద్భుతమైన డ్యాన్స్ ప్రోగ్రామ్ను ఏర్పాటు చేస్తున్నారు. మరి హనుమాన్ డ్యాన్స్ అకాడమీ ఆహ్వానము, దేవుని పడకలు, పెద్దూరు గ్రామము, మండలం తలకొండపల్లి, రంగారెడ్డి మా జిల్లా, మా మండలం, మా పక్క గ్రామాలే. మరి గణతంత్ర దినోత్సవం సందర్భంగా 12వ జిల్లా స్థాయి డ్యాన్సు కాంపిటీషన్ అంటే పోటీలు తేదీ 26-1-2025 నాడు సాయంత్రము 6 గంటల 30 నిమిషాల నుండి మరి ప్రారంభం అవుతుంది. మరి ముఖ్య గమనిక ఏమిటంటే సీనియర్స్, జూనియర్స్ అంటే సపరేట్గా అలాగలాగా మరి డ్యాన్సు ప్రదర్శించగలరు. అదేవిధంగా ఒక గ్రూప్లో ఉన్నవారు మరొక గ్రూప్లో ప్రదర్శించరాదు. అదేవిధంగా క్లాసికల్ గ్రూపు, మరి ట్రెడిషనల్, ఫోక్, దేశభక్తి అంటే తెలంగాణ జానపదము, మరి దేవుడి పాటలు, మరి ఇలా మరి డ్యాన్స్ పోటీలు నిర్వహించబడుతున్నాయి. సీనియర్స్, జూనియర్స్ ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు కలవు. మరి ప్రతి టీంకు ప్రోత్సాహ బహుమతి అంటే అందులో ఎవరైనా మెరుగ్గా ప్రదర్శన చేస్తే కూడా వారికి కూడా బహుమతులు కలవు. అయితే సీనియర్స్ ప్రథమ బహుమతి 8,000 రూపాయలు, అక్షరాల 8,000 రూపాయలు. జూనియర్స్ ప్రథమ బహుమతి కూడా 8,000 రూపాయలు. మరి క్లాసికల్ ప్రథమ బహుమతి కూడా 8,000 రూపాయలు. మరి ఇవైతే ప్రథమ బహుమతులు అయితే మరి ప్రకటించారు. అయితే ఆర్గనైజర్స్ అంటే దీన్ని నిర్వహించే వాళ్ళు, నిర్వహణ చేసేవాళ్ళు మరి ఎంత గొప్ప మహానుభావులు కదండి. ఇలాంటి కార్యక్రమాలు చేయడం అంటే ఏళ్ల మీద లెక్క పెట్టినంత ఈజీ కాదండి. దీనికి డబ్బు సమకూర్చుకోవాలి. అన్నిటికంటే ముఖ్యమైనది విలువైన బంగారం లాంటి కాలాన్ని మనం వేచించవలసిన అవసరం ఉంది. మరి ఈ నిర్వాహకులను, ఈ బాధ్యత స్వీకరించిన వారి పేర్లను స్పష్టంగా మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. డి విజయ్ గారు, మరి ఆర్ మధు గౌడ్ గారు, కె వెంకట్ గారు, టి రమేష్ గారు, మరి కె శివాజీ గారు, టి శివస్వామి వారు, మరి హనుమాన్ భజన మండలి, అదేవిధంగా హనుమాన్ డ్యాన్స్ అకాడమీ, అదేవిధంగా పెద్దూరు గ్రామస్తుల అందరి సహకారంతో ఈ అద్భుతమైన అంగరంగ వైభవంగా దేశభక్తి గీతాలు, జానపద గీతాలు, దేవుళ్ళ పాటలను చాలా చక్కగా మరి రేపు రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం పెద్దూరు గ్రామంలో మరి నిర్వహిస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ మీ మీ ప్రతిభను, ఇది ప్రైజ్ కొట్టామా లేదని కాదండి, మనం నేర్చుకున్న ప్రతిభను, నృత్యాన్ని ఒక వేదిక పైన ప్రదర్శించడం చాలా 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 ముఖ్యమండి. మనము పక్క పాల్గొనాలి. అది ప్రైజులు వస్తాయా రావా కానీ 10 మందికి మన ప్రదర్శన ప్రదర్శించాలి. కావున ఈ అద్భుతమైన సువర్ణ అవకాశాన్ని డ్యాన్స్ చేసేవాళ్ళు, అదేవిధంగా భరతనాట్యము, కూచిపూడి వీటిని అన్నింటిని ప్రదర్శించే వాళ్ళు రేపు సాయంత్రం, రేపు 26 1వ నెల 2025 సాయంత్రం 6:30 నుండి మరి తప్పకుండా మీ అవకాశం సద్వినియోగపరచుకుంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్. ఈ విషయాన్ని చూసిన వాళ్ళు చూసినట్టుగా రంగారెడ్డి జిల్లా స్థాయిలో ఘనంగా చూసిన వాళ్ళు చూసినట్టుగా 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఎవరు తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకొని రేపు ఇంకా సమయం ఉంది కనుక అక్కడికి వచ్చేస్తారు. మరొక వీడియో మీరు ఎలా రావాలో కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్, జై హింద్. కింద ఈ వీడియోలు కూడా మనం కూడా ఎందరో మహానుభావ యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టే అవకాశం కూడా మనకు లభించింది. ఆ ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాము. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.